జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున మనకు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదో వజ్రోత్సవ వేడుకల్లో సందర్భంగా పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ ముద్దుల బిడ్డ అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారి ముద్దుల బిడ్డ శ్రీ శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఈరోజు విజయవాడలో డెబ్బై ఐదో వజ్రోత్సవ సందర్భంగా ఈరోజు మనకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మల్లికార్జున ఖార్గే గారు, అదేవిధంగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు రావడం జరుగుతోంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని మంచి రోజులు తెచ్చినటువంటి ఘనత రెండు వేల నాలుగులో స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారికే చెందు చెందుతుందనేసి ఈ సందర్భంగా మేమందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రెండు వేల నాలుగో సంవత్సరంలో ఆయన పదవీ స్వీకరణ చేయని చేయకముందు మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసినటువంటి ఘనత ఒక్క రాజశేఖర్ రెడ్డి గారిదేనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రైతు బాంధవుడుగా ఉచితమైనటువంటి కరెంట్ ఇచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ తెచ్చి ఈరోజు సాఫ్ట్వేర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తీర్చిదిద్దినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీదేనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా పేదవారికి కార్పొరేట్ వైద్యం చెందాలనేటువంటి విషయంలో భాగంగా ఆయన ఆరోగ్యశ్రీ అనేటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి ఈ రోజు వాళ్ళ కొడుకు తనయుడు రాజశే జగన్మోహన్ రెడ్డి కూడా ఆ పథకాన్ని కంటిన్యూ చేసినారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఇంత ఇంతకు ముందు కూడా కంటిన్యూ చేసినారు. ఇప్పుడు వచ్చేటట్టు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తుంది. కాబట్టి దీనికి ప్రాణం పోసినటువంటి ప్రాణదాత రాజ రాజశేఖర్ రెడ్డి అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రైతులందరికీ కూడా లక్ష కోట్లతో జలయాజ్ఞమైనటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఫౌండేషన్ వేసినటువంటి ఘనత రాజశేఖర్ రెడ్డి గారిదేనని ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేసుకుంటూ ఈయనకు ఘనంగా మేము నివాళులు అర్పించడం జరిగింది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేంత వరకు మేము సైనికులంతా పోరాడి కష్టపడి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం తుమ్మితే పడిపోయేటటువంటి ముక్కు సందర్భంగా ఉంది. ఎప్పుడు పడిపోతుందో తెలీదు. ఇండియా కూటమి సిద్ధంగా ఉంది ప్రభుత్వాన్ని అధికారంలోకి, దేశంలో మంచి మంచి రోజులు వచ్చేటటువంటి పరిస్థితి వచ్చింది. ఈ సంవత్సరంలోనే ఖచ్చితంగా సార్వత్రిక ఈ సంవత్సరంలోనే ఖచ్చితంగా లోక్సభ ఎన్నికలు వస్తాయనేసేటువంటి విషయాన్ని మేమందరూ కూడా తెలియజేసుకుంటూ, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారనేటటువంటి ఆశాభావాన్ని ఈరోజు మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో బలోపేతం చేస్తుందనేసి, ఆమె కష్టపడి ఒక వాళ్ళ తండ్రి ఏ విధంగా అయితే రెండు వేల నాలుగో సంవత్సరంలో అధికారంలో తెచ్చినారో, అదేవిధంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో అనేసి ఈ సందర్భంగా మేమందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. జై బోలో కాంగ్రెస్ పార్టీకే, జై బోలో రాహుల్ గాంధీ కే, జై బోలో రాహుల్ గాంధీ కే. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై బోలో షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం.